బాయ్ అనే పేరు ఎలా వచ్చింది?
Surya Bhai అనే పేరుని పైన దేవుడు నామకరణం చేస్తే జనాల నుంచి నాకు వచ్చింది ఆ పేరు. నేను పుట్టిన
గూండా, రౌడీ షీటర్, అందరితో గొడవలాడతాడు, మర్డర్లు చేస్తాడు, ఇలాంటి పేరు కూడా ఉంది.
నా కోసం నేను ఏ గొడవ నేను చేయలే. టు బి ఫ్రాంక్గా చెప్పాలంటే లంగ పనులు చేసేటోడిని ఎక్కువ.
లంగ పనులంటే?
పెళ్లి పీటల మీద నుంచి లేపుకొని వచ్చిన అమ్మాయిని.
ఎప్పుడన్నా మర్డర్ చేశారా?
నన్ను గెలకనంత వరకు నేను ఎవ్వరికి హాని చేయను. నా దాకా వస్తే
వెనకాల మీకేమైనా ఇన్ఫ్లుయెన్స్ ఉందా?
తెగించినోనికి తెడ్డే దిక్కు అన్నట్టు.
మీ పైన ఎప్పుడన్నా అటాక్ జరిగిందా?
2 టైమ్స్ జరిగింది. అది కూడా
ఈ డబ్బు, ఈ నగలు ఇవన్నీ కూడా మీరు సంపాదించారా? లేకపోతే మీ తాతల నుండి, మీ నాన్నగారి నుండి వచ్చిందా?
నాది నేనే సంపాదించుకుంటా. రేపొద్దున నా కొడుకు కూడా వాడే సంపాదించుకోవాలి.
అయితే ఈ బంగారం అంతా మీ పిల్లలకి వెళ్ళదు కదా, నాకు ఇచ్చేయండి.
<laughs> గోల్డ్ ఉన్న హస్బెండ్ని చేసుకోండి మీరు మ్యారేజ్.
డైమండ్స్ ఉన్న వాళ్ళని చేసుకుంటాను.
సర్లే, నెక్స్ట్ టైం నేను డైమండ్స్ చేసుకొని వస్తాను.
నేను చేసుకో. మీరు జూనియర్ ఆర్టిస్ట్గా కూడా చేశారు కదా?
ఫిలిం ఇండస్ట్రీయే నన్ను ఎత్తుక్కుంటూ వచ్చింది. నేను ఇండస్ట్రీలే పోలే. నేను ఎంబీఏలో చదివేటప్పుడు.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Priyadasri. Welcome to iDream Media. So ఇప్పుడు మనతో ఉన్న గెస్ట్ని చాలామంది గూండా అంటారు, రౌడీ అంటారు, ఇంకా చాలానే పేర్లు పెడతారు. మరికొంతమంది మాత్రం ఆకలేస్తే అన్నం పెట్టే దేవుడు అంటారు, మేము కష్టాల్లో ఉన్నప్పుడు ఆదుకున్న దేవుడు అంటూ చెప్తూ ఉంటారు. మరి ఈయన దేవుడా లేకపోతే దుర్మార్గుడా? ఆయన మాటలోనే తెలుసుకుందాం. నమస్కారం, ఎలా ఉన్నారు?
నమస్తే అమ్మా. సూపర్గా ఉన్నా.
తిన్నారా?
తిన్నాను, ఇందాక తినొచ్చా.
మళ్ళీ అది కూడా అడగలేదంటారేమో అని ముందే అడిగేస్తున్నాను.
తిన్నాను.
ఓకే, తినలేదంటే ఇప్పుడు ఆ పిచ్చన్నా ఫుడ్ పెట్టిస్తాను నేను.
లేదు లేదు లేదు, తిన్నానండి, తిన్నాను. నేను 10 మంది ఆకలిని నింపేటోడిని అనమాట.
తిన్నారా?
వాళ్ళు తింటే నేను తిన్నట్టే, నా కడుపు నిండిపోయింది.
ఇప్పుడు మీరు తిన్నారా తినలేదా?
తిన్నాను తిన్నాను తిన్నాను.
తిన్నారు కదా. ఓకే, లాస్ట్ టైం కన్నా ఈసారి కొంచెం గోల్డ్ అన్నీ మారినట్టున్నాయి.
ఇక కొత్త కొత్త బోనాలు వస్తున్నాయి కదా, ఇక బోనాలకి ఇంకా ఇంకోటి వచ్చేది ఉంది. అది దద్దరిల్లిపోవాలి బొమ్మ.
ఓకే. ఓకే.
ఈ హైదరాబాద్ సికింద్రాబాద్లో ఎవ్వరు వేయొద్దు, ఒక్కటే వేస్తా, 10 వేయను.
ఓకే. ఓకే.
రింగ్ కూడా ఒక్కటే పెడతా, 10 పెట్టను.
ఒక్కటే ఇంత పెద్దది పెడతారా?
దద్దరిల్లిపోతుంది. ఇక వెయిట్ అండ్ సీ.
బోనాలకి సెపరేట్ జ్యువెలరీ చేయించుకున్నారా మళ్ళీ?
ఆ బోనాల కోసమే ఇవి. యాక్చువల్లీ ఇవి మా నాన్నగారు వేసుకుంటారు, నేను వేసుకొని ఇవన్నీ. నేను ఒక్కటే వేస్తా.
ఓకే. బోనాలు మీరు ఎప్పటి నుండి సెలబ్రేట్ చేసుకున్నారు? చిన్నప్పటి నుండి?
చిన్నప్పటి నుండి
ఓకే. మీ ఇంట్లో బోనాలు ఎలా జరుగుతాయి అసలు?
చాలా బాగా జరిగేటివి. రీసెంట్లీ మమ్మీ చనిపోయింది కదా, ఈసారి బోనాలు గీనాలు అయితే సెలబ్రేట్ చేసుకోవట్లేదు.
కానీ బయట జనాల్లోకి వెళ్ళి వచ్చేస్తారు.
యా యా ప్రతి దగ్గర నుండి నాకు ఇన్విటేషన్ అయితే ఉంటుంది.
ఓకే.
ప్రతి హైదరాబాద్, సికింద్రాబాద్ ఎక్కడైనా సరే మన ఇంటికి ఇన్విటేషన్ వస్తుంది.
ఎవరిని నిరుత్సాహపరచకుండా ప్రతి దగ్గరికి వెళ్తుంటా.
ఓకే. స్పెక్స్ ఏంటంటే ఇన్‌సైడ్ కూడా స్పెక్స్ పెట్టుకున్నారు?
బాలేవా?
బానే ఉన్నాయి. అంటే ఇన్‌సైడ్ కూడా పెట్టుకున్నారు ఏంటనేసి.
ఉట్టిగానే పెట్టుకున్నా.
ఉట్టిగానే పెట్టుకున్నారు. అది కూడా మ్యాచింగా? అంటే షర్ట్‌కి?
మ్యాచింగ్ ఏం లేదు.
హ్మ్.
అంటే ఒక యాంకర్‌తో చేసేటప్పుడు నార్మల్‌గా ఉండాలి.
హ్మ్. హ్మ్.
అలాంటిది హీరోయిన్‌తో చేసేటప్పుడు ఎలా ఉండాలి?
ఓకే.
ఇంకా బాగుండాలి కదా!
నాకే పంచ ఫలక్నామాకే పంచ అంటారు కదా!
<laughs> నాకైతే మీరు హీరోయిన్ లాగానే అనిపిస్తున్నారు.
ఓకే.
మీ ముందు కూర్చున్నప్పుడు ఎలా ఉండాలి?
ఆ మాత్రం ఉండాలి. కరెక్ట్.
ఆ మాత్రం ఉండాలి.
ఓకే. అసలు మీరు పుట్టి పెరిగిందంతా ఎక్కడ?
నేను పుట్టింది ఓల్డ్ సిటీ, పెరిగింది ఓల్డ్ సిటీ.
హ్మ్. హ్మ్.
కొద్ది రోజులు రాయలసీమలో అంటే అంటే ప్రతి అన్ని లొల్లి పంచాయతీలు అవి ఇవి చేస్తుంటే కొద్ది రోజులు నన్ను రాయలసీమలో పెట్టారు మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో.
హ్మ్.
అక్కడ కూడా వాళ్ళు నన్ను తట్టుకోలేకపోయారు.
రాయలసీమ కూడా డేంజరస్సే కదా!
అవునవును. అక్కడ కూడా ఒక 2, 3 ఇయర్స్ అక్కడ పెట్టారు. అక్కడ కూడా నన్ను తట్టుకోలేక మళ్ళీ ఇక్కడికే తీసుకొచ్చారు.
అంటే తట్టుకోలేకంటే ఎటువంటి పనులు చేశారు?
అన్నీ <chuckles> టు బీ ఫ్రాంక్‌గా చెప్పాలంటే లంగ పనులు చేసేటోడిని ఎక్కువ.
లంగ పనులంటే?
లంగ పనులంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఊర్లలో ఎలా ఉంటది?
హ్మ్.
గుడిసెలు, కొట్టాలు అవి ఇవి ఉంటాయి కదా!
హ్మ్.
ఎవరన్నా నన్ను ఇట్లా గురాయించి చూసినా సరే, వాళ్ళ కొట్టాలకి మంట పెట్టేసేటోడిని.
హ్మ్. అమ్మో!
ఆ!
ఓకే.
<laughs> తెలిసి తెలియని వయసులో.
హ్మ్.
ఇంకా దాని తర్వాత మామిడి చెట్లు ఉంటాయి కదా!
హ్మ్.
వెళ్ళేటోడిని.
హ్మ్.
అవి తెలియకుండా తీసుకొని చాలా అనుకోని చాలా లొల్లి, డైలీ ఒక లొల్లి, డైలీ ఒక లొల్లి. ఇక మేము భరించలేం తల్లి, మీ కొడుకుని మీరే తీసుకొని వెళ్ళిపోండి అని చెప్పి మళ్ళీ తీసుకొచ్చేసారు.
ఓకే. ఓకే.
నేను సుధరాయించనీకి నాకు 20 సంవత్సరాలు పట్టింది.
ఓకే. 20 సంవత్సరాల తర్వాత మళ్ళీ మంచి మానవత్వం ఉన్న మనిషిలాగా మారిపోయారా?
మారిపోయా.
ఓహ్! అంటే ఇప్పుడు ఎటువంటి పనులు చేస్తున్నారు మరి?
నేనా? ఇగ నేను చెప్పడం ఎందుకు, సోషల్ మీడియాలో జనాలే అంటున్నారు గదా!
ఆ! ఇది చెప్తున్నారులెండి. అయితే చాలా మంది వరకు మీరు చాలా మంచి పనులు చేశారు. చాలా పేపర్స్‌లో వచ్చారు. టీవీల్లో చూసాము. చాలా మందికి అన్నదానాలు చేశారు. ఇలా చాలా మంచి పనులు చేసినవి ఉన్నాయి.
హ్మ్.
కొంత మంచి పనులు చేశారు కాబట్టి దేవుడని ఎలా అయితే అంటున్నారు. గూండా, రౌడీ షీటర్, అందరితో గొడవలాడతాడు, మర్డర్‌లు చేస్తాడు. ఇలాంటి పేరు కూడా ఉంది. ఇందులో కూడా ఎంతో కొంత మీరు చేసుంటేనే కదా ఈ పేర్లు కూడా వచ్చుంటాయి.
అంటే ప్రియ గారు, యాక్చువల్లీ ఇప్పుడు మా ఫ్రెండ్‌ది ఏమన్నా ఇన్సిడెంట్ జరిగింది.
హ్మ్.
నా నా కోసం నేను ఒక్క గొడవ కూడా చేసుకోలే.
హ్మ్.
ఇప్పుడు మా ఫ్రెండ్‌ది ఒక లవ్ మ్యారేజ్ చేసిన.
హ్మ్.
అయితే ఆ అమ్మాయి వీళ్ళిద్దరు ఇష్టపడ్డారు.
హ్మ్.
ఆ అమ్మాయిని బలవంతంగా తీసుకెళ్లారు వాళ్ళ పేరెంట్స్.
హ్మ్.
చాలా పెద్ద గొడవైంది. ఒక కర్ఫ్యూలా గొడవైంది.
హ్మ్.
మేము 8 మందెళ్ళి ఒక 70 మందిని కొట్టొచ్చాం.
హ్మ్.
ఆ అమ్మాయిని తీసుకొచ్చేసాం.
ఓకే.
అంటే వీడు చనిపోయే స్టేజ్‌లో ఉన్నాడు. ఆల్రెడీ సూసైడ్ అటెంప్ట్ చేసాడు. సరే పర్లేదు, ఆ అమ్మాయి లవ్ చేయట్లేదు.
హ్మ్.
వీడే బలవంతంగా చేస్తున్నాడంటే అది వేరేలాగా.
హ్మ్.
5 ఇయర్స్ మా ముందే లవ్ చేసుకున్నారు.
హ్మ్.
ఆల్మోస్ట్ పెళ్లి చేసుకోబోయేవాళ్ళని.
హ్మ్.
బలవంతంగా వాళ్ళ ఇంట్లో వాళ్ళు తీసుకెళ్ళి ఆ అమ్మాయికి బలవంతంగా పెళ్లి చేస్తుంటే పెళ్లి పీటల మీద నుంచి లేపుకొని వచ్చినాం ఆ అమ్మాయిని.
హ్మ్.
నేను జనాల కోసమే కొట్టినా అంటే నా నా అనుకున్న వాళ్ళ కోసమే కొట్లాడినా. అది కూడా అది అన్యాయమని నేనైతే భావిస్తలేను.
హ్మ్.
ఇప్పుడు ప్రతి ఒక్కరికి కోర్టే చెప్పింది కదా, వాళ్ళు మేజర్స్ అయిన తర్వాత వాళ్ళ ఇష్ట ప్రకారం చేసుకోవచ్చు అని చెప్పి.
హ్మ్. హ్మ్.
పేరెంట్స్ అయినా ఎంతైనా మీరు ముందే అసలు ఈ లవ్లో వాళ్ళు పడకముందే చేయాల్సింది మీరు ఏదన్నా.
హ్మ్.
లవ్లో పడిపోయి 5 ఇయర్స్ దాకా వాళ్ళు నడిచింది ఇప్పుడు వచ్చి మధ్యలో తీసుకెళ్ళిపోతా అంటే ఇతను ఏమైపోవాలి, ఆ అమ్మాయి ఏమైపోవాలి, సరే ఆ అమ్మాయి ఇంకొకరిని చేసుకుంటే వాడేమైపోవాలి.
హ్మ్. హ్మ్.
అలా నా కోసం నేను ఏ గొడవ నేను చేయలే, వేరే వాళ్ళ కోసం గొడవలు పడి కొట్లాడి కొట్టినవి ఉన్నాయి తప్ప నా కోసం నేనేం చేసుకోలే.
హ్మ్. హ్మ్.
అది కూడా నాకు అందులో న్యాయం అనిపిస్తేనే.
ఓకే.
దానికోసం రౌడీ రౌడీ అని అంటారు కొంతమంది.
హ్మ్. హ్మ్.
అంటే అనుకోని నాకేం ప్రాబ్లం, వాళ్ళు అన్నంత మాత్రాన నేనేం అయిపోను కదా.
హ్మ్. ఇటువంటివి తప్ప ఇంకెటువంటి పనులు మీరు కొట్టడం గానీ, ఎప్పుడన్నా మర్డర్ చేసారా?
చేయలే. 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 అలాంటి ఆలోచన కూడా లేదు.
ఎవరినన్నా? ఓకే.
కానీ మనకు ఎప్పుడు ఎలాంటి సిట్యుయేషన్ ఎలా వస్తుందో, ఎప్పుడు ఎలాంటి ఆలోచన వస్తుందో మనం చెప్పలేం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను సింగిల్‌గా తిరుగుతా.
హ్మ్.
పామైనా సరే దాన్ని గెలకనంత వరకు అది ఎవరిని కాటేయదు.
హ్మ్.
నన్ను గెలకనంత వరకు, నా దగ్గరికి రానంత వరకు నేనెవ్వరికి నేను హాని చేయను.
హ్మ్. హ్మ్.
నా దాకా వస్తే ఎవ్వరిని వదిలిపెట్టను.
హ్మ్.
ఒక్కరిని కూడా వదిలిపెట్టను.
వదిలిపెట్టనంటే? హ్మ్.
వీలైతే నా ప్రాణం కాపాడుకోవడం కోసం వాళ్ళ మర్డర్ చేయమనే చేస్తా. నా ఫస్ట్ మర్డర్ అదే అవుతదేమో.
ఓకే. మీ ఇన్‌ఫ్లూయెన్స్ ఏంటి? అంటే మీరింత ధైర్యంగా బయట తిరుగుతున్నారు, ఇన్ని మాటలు మాట్లాడుతున్నారు, ఇన్ని ఇంటర్వ్యూలు ఇస్తున్నారు. వెనకాల మీకేమైనా ఇన్‌ఫ్లూయెన్స్ ఉందా? పొలిటికల్‌గా కానీ ఆర్ లేకపోతే
మా అమ్మ చనిపోయినప్పుడు నాకు ఒక విషయం తెలిసిందమ్మా.
హ్మ్.
మా అమ్మ చనిపోయినప్పుడు దగ్గర చాలా డబ్బులు ఖర్చయ్యాయి.
హ్మ్.
కొన్ని కార్లు అమ్ముకున్నాం. కొన్ని ప్రాపర్టీస్ అమ్ముకున్నాం.
హ్మ్.
బంగారం అమ్ముకున్నాం.
హ్మ్.
అయితే అంతకుముందు అనేది, "అరే! నువ్వు ఇంతమందికి అన్నదానాలు చేస్తావు. వచ్చిన ప్రతి ఫ్రెండ్‌కి ఇది చేస్తావు. పెళ్ళంటే పుస్తెలిస్తావు.
హ్మ్.
సావంటే డబ్బులిస్తావు. ఇన్ని గనం నువ్వు చేస్తావు కదా!
హ్మ్.
ఏదో ఒకరోజు నువ్వు పైదలైన రోజు ఎవరన్నా వస్తారారా?"
హ్మ్.
అని అడిగేది మా అమ్మ.
హ్మ్.
రాని, రాకపోని మనతో అయింది మనం చేద్దాం అనేటోడిని.
హ్మ్.
అయితే మా అమ్మ చెప్పిన మాట నాకిప్పుడు గుర్తొస్తుంది.
హ్మ్.
మనం ఎవరినైతే నమ్మి పక్కన పెట్టుకుంటామో ఫస్ట్ వెన్నుపోటు వాడే పొడుస్తాడు.
హ్మ్. ఓకే.
ఎవరినైతే మనం సిన్సియర్‌గా లవ్ చేస్తామో ఫస్ట్ దోకా అదే ఇస్తది.
హ్మ్.
నాకు ఈ లవ్ అన్నా, ఈ ఫ్రెండ్‌షిప్ అన్నా నాకు అస్సలు నచ్చదు.
హ్మ్.
అందుకే నేను ఎవరిని నమ్మి నేను పక్కన పెట్టుకోను.
హ్మ్.
నేను నా గుండె ధైర్యాన్ని నమ్మే సింగిల్‌గా తిరుగుతా.
హ్మ్. ఓకే.
ఒకటి అంటే తెగించినోనికి తెడ్డే దిక్కు అన్నట్టు నాకు ప్రాణాల మీద నాకేం ఆశ లేదు.
హ్మ్. హ్మ్.
ప్రాణాల్ని మీరు తీసుకుంటేయో, ఇంకొకరు తీస్తేనో, నేను తీస్తేనో ప్రాణం పోదు.
హ్మ్.
పైనుంచి ఆ దేవుడు ఒక టైం అనేది రాసిపెట్టి ఉంటాడు.
హ్మ్.
ఆ టైంకి ఎవరు ఉన్నా, లేకపోయినా నా గుండె ధైర్యం ఎంతున్నా ఆ టైంకి పోయేది వెళ్ళిపోద్ది. అటాక్ జరుగుద్ది.
హ్మ్.
సీదా సాదాగా ప్రాణం వెళ్ళిపోద్ది.
హ్మ్.
నాకు అలాంటి ప్రాణమే నాకు ఆశ లేదు కాబట్టి అన్నిటికీ నేను సిద్ధంగా ఉన్నా. నా గుండె ధైర్యాన్ని నేను నమ్ముకున్నా కాబట్టి ఒక్కనే వెళ్తా ఎక్కడికైనా.
హ్మ్. ఓకే. మీ పైన ఎప్పుడన్నా అటాక్ జరిగిందా?
2 టైమ్స్ జరిగింది. అది కూడా అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా.
ఎవరు వాళ్ళు?
కావాలని కాదు. ఎవరో మా ఏరియా వాళ్ళే.
హ్మ్. దేనికి? బంగారం కోసమా?
గెలుక్కుందాం అంటే అహా! పగలు గిగలు ఏం లేవు.
హ్మ్.
ఇప్పుడు ఒక మనిషి వాడు ఎదగకుండా సరిగా లేదంటే, "థూ వాని దగ్గర ఏముందిరా" అని అంటారు.
హ్మ్.
సరే అదే మనిషి కొంచెం బాగా పాపులర్ అయిండు.
హ్మ్.
ట్రెండింగ్‌లో ఉన్నాడు. అరే! ఈడు ఎక్కువ చేస్తున్నాడురా ఈయన్ని ఏదన్నా చేద్దామనే ఆలోచన ఉంటది.
హ్మ్.
అలాంటి నీచాతి నీచమైన పరిస్థితి మన దరిద్రం ఏందంటే మన ఇండియాలోనే ఉంది.
హ్మ్. హ్మ్.
ఒకరు ఎదుగుతున్నాడంటే వాడిని ఎలా గుంజుదామనే దాని మీద ఉన్నంత కాన్సంట్రేషన్
హ్మ్.
వేరే దాని మీద వాళ్ళకుండదు.
ఓకే.
వాళ్ళ ఇంట్లో వాళ్ళ బతుకులు చక్కగా ఉండవు.
హ్మ్.
వాళ్ళ ఫ్యామిలీని చక్కగా చూసుకోరు.
హ్మ్.
దాని మీద ఫోకస్ పెడితే వాళ్ళు చాలా బాగుంటారు.
హ్మ్.
అది ఉండదు వాళ్ళకి.
హ్మ్.
వేరే వాళ్ళ మీద పడి ఏడుస్తుంటారు.
హ్మ్.
మీకెందుకు? మీరు కూడా సంపాదించుకోండి. మీరు కూడా పని చేయండి.
హ్మ్.
లంగ పని చేయండి, దొంగ పని చేయండి. మీకు ఏదనిపిస్తే అది చేయండి.
హ్మ్.
ఏదో ఒక పేరైతే వస్తది కదా!
హ్మ్.
మంచి చేసినా, చెడు చేసినా ఏదో పేరు వస్తది.
హ్మ్.
అది చేసుకోకుండా వేరే వాళ్ళని టార్గెట్ చేసి, వేరే వాళ్ళను ఇప్పుడు ఎవరైతే ఫామ్‌లో ఉన్నాడో వాడిని కొడితే మనకు ఫామ్ వస్తది, మనకు పేరు వస్తది అని అనుకుంటారు.
హ్మ్. హ్మ్.
అది 2 రోజులు మాత్రమే. మూడో రోజు వానికి టైం వస్తుంది.
హ్మ్.
ఆ రోజు చాలా డేంజర్ ఉంటుంది.
ఓకే. ఇదంతా గోల్డేనా?
100% గోల్డ్.
చెకింగ్‌కి ఇస్తారా?
100%.
లాస్ట్ టైమ్ అడిగాను, ఈసారి ఓన్లీ గోల్డ్ పెట్టుకుని వచ్చారా?
లాస్ట్ టైం అడిగారా మీరు?
అడిగాను. అప్పుడు మీరు ఇవ్వలేదు.
అచ్చా! అచ్చా!
బట్ ఒకటి తీసుకెళ్ళొచ్చా?
అస్సలు నో ఛాన్స్.
గోల్డ్ వాటి మీద ఇక్కడ ఏదో నెంబర్ ఉంటది. దీనికి నెంబర్స్ లేవు.
916 నెంబర్ కదా!
ఆ!
ఎందుకు 916 లేని నెంబర్స్ ఉండవా?
ఉండవేమో అని నా ఫీలింగ్.
ఆ!
మరి ఒక్కదాని మీద కూడా నెంబర్ లేదు.
బిస్కెట్‌కైతే బిస్కెట్‌కైతే 916 ఉంటది. అది బిస్కెట్ కాదది.
ఓకే.
హ్మ్.
తీసుకోవచ్చా ఒకటి? తీసుకోకూడదా?
తీసుకోకూడదు.
ఒకటి గిఫ్ట్‌గా ఇచ్చేయండి మీ పేరు మీద.
100% ఇవ్వను.
మరి ఎలా తెలుస్తది ఇది గోల్డ్ అని? గీకనా కింద పెట్టి ఇలా గోకొచ్చా?
ఒకవేళ మీకు అన్నం కావాలా చెప్పండి.
ఆ!
మీ ఇంట్లో రేషన్ లేదా చెప్పండి.
అయన్నీ మాకున్నాయి. గోల్డ్ లేదు.
అమ్మ ఉన్నప్పుడు మాకు గోల్డ్ ఎందుకు మరి?
అన్నది అందరికి ఇచ్చినవి ఇవ్వకూడదు. స్పెషల్‌గా ఇవ్వాలి ఏమన్నా సరే.
అచ్చచ్చచ్చ!
ఇది గోల్డో కాదో నాకైతే తెలియలేదు.
లేదండి.
గోల్డ్ టెస్ట్‌కి పంపించాలి. తర్వాత ల్యాబ్‌కి పంపిస్తాము. ఆ గోల్డ్ మాకివ్వండి.
ల్యాబ్‌కెందుకు? ఇప్పుడే పిలిపించు ఎవరినైనా. ఇప్పుడే పిలిపించు ఎవరినైనా.
ఎవరికి తెలుస్తది? ఇక్కడ గోల్డ్ అమ్మే వాళ్ళకి, అది చేసే వాళ్ళకి తెలుస్తది.
అమ్మ గోల్డ్ అమ్మేవాడిని నెక్స్ట్ టైమ్ ఇంటర్వ్యూ చేసేటప్పుడు గోల్డ్ అమ్మేటోడిని.
స్పెక్స్ కూడా గోల్డా ఏంటి?
ఇక మీరు ఎలా అనుకుంటే అలా దాని మీరు ఎలా అయినా అనుకోండి.
స్పెక్స్ గోల్డా? ఇవి గోల్డా?
చూడు.
నాకు తెలీదు. అందుకే అడుగుతున్నాను.
చూడు.
నాకు తెలీదు.
నేను గోల్డ్ అంటే మళ్ళీ తీసుకొని చెక్ చేస్తావుగా.
లేదు, నేను చెక్ చేయను. అది గోల్డా?
ఇది మొత్తం గోల్డ్ ఇది.
ఓహో!
ఇది మొత్తం గోల్డ్.
ఓకే.
ఇది కాపర్.
హ్మ్.
ఇక్కడ ఏదైతే ఉందో ఇది గోల్డ్.
హ్మ్.
ఇది
ఓకే. మీ అమ్మ నాన్నగారు ఏం చేస్తారు?
మా సివిల్ కాంట్రాక్టర్ మా నాన్న.
హ్మ్.
మా అమ్మ అయితే చనిపోయింది చెప్పాను కదా.
ఓకే. అంటే ఓకే.
ఇంకా ఏమున్నా నేనే చూసుకుంటా.
హ్మ్. మీరేం జాబ్ ఏమన్నా చేస్తారా?
జాబ్ ఏం చేయను, రియల్ ఎస్టేట్ చేస్తాను నేను.
ఓకే. చిన్నప్పటి నుండి ఏంటి మీరు ఏం చదువుకున్నారసలు?
ఎంబీఏ కంప్లీట్ అయిపోయింది.
సరే, ఎంబీఏ అయిన తర్వాత ఏదన్నా దాని రిలేటెడ్ జాబ్ చేసారా మీరు? ఏ ఇయర్‌లో అయింది మీ ఎంబీఏ?
14లో అయిపోయింది.
2014.
14.
ఓకే. అప్పుడు తర్వాత దానికి సంబంధించిన జాబ్ ఏదన్నా చేసారా?
లేదమ్మా, నాకు జాబ్ చేయడం ఇష్టం లేదు.
ఓకే.
ఒకరి కింద పని చేయడం నాకు నచ్చదు.
ఓకే. ఒక్క జాబ్ కూడా చేయలేదా? మరి అప్పటి నుండి ఏం చేశారు తర్వాత? 10 సంవత్సరాలు అయింది ఇప్పటికి.
తర్వాత తర్వాత ఏం చేయలేదు. రియల్ ఎస్టేటే అప్పటి నుండి కూడా మ్యాక్సిమం రియల్ ఎస్టేట్ చేస్తాను నేను. అప్పటి నుండి అదే ఫీల్డ్లో ఉన్నా.
హ్మ్.
అప్పటి నుండి అదే ఫీల్డ్లో ఉన్నా.
ఓకే. ఈ డబ్బు, ఈ నగలు ఇవన్నీ కూడా మీరు సంపాదించారా? లేకపోతే మీ తాతల నుండి, మీ నాన్నగారి నుండి వచ్చిందా?
నాది నేనే సంపాదించుకుంటా.
హ్మ్.
రేపొద్దున నా కొడుకు కూడా వాడే సంపాదించుకోవాలి.
ఓకే.
నా అయ్యకు ఉంది కదా అని చెప్పి వాడు షోక్ చేయొద్దు.
ఓకే.
నా అయ్య కూడా నాకు అదే నేర్పిండు.
ఓకే. అయితే ఈ బంగారం అంతా మీ పిల్లలకి వెళ్ళదు కదా! నాకు ఇచ్చేసేయండి.
<laughs>
మీరే కదా! మీ కొడుకులు మీ వాళ్ళే సంపాదించుకోవాలని చెప్పారు. లాజిక్కే కదా!
తినడానికి లేనోళ్ళు ఎంతోమంది ఉన్నారు కదా, చూద్దాం ఆ టైం వస్తే అలాగే.
నేను పెడతాను. ఉన్నారు. వాళ్ళందరికి ఇచ్చేస్తారా? మరొక సోనూ సూద్ అవుదాం అనుకుంటున్నారా?
ఇవ్వను అమ్మి. అతను చాలా, అతనంత కాలేం, కొంచెం అతనిలో కొంచెం హర్షసాయి అంతా కూడా, హర్షసాయి ఏదో ప్రాబ్లం వచ్చింది కదా మధ్యలో, రూమర్స్ అయినాయి కదా.
మరొక హర్ష సాయా? హ్మ్. హ్మ్.
మనం ఒకరిలా ఎప్పుడు ఊహించుకోమండి, మనం మనమే.
ఓకే.
మంది మన దమ్ము మందే, మన ఇమేజ్ మందే.
హ్మ్. హ్మ్.
ఒకరితో కంపేర్ చేసుకోవడం నాకు ఇష్టం లేదు.
ఓకే.
నేను నాతోనే కంపారిజన్ చేసుకుంటా.
ఓకే. మొత్తం ఈ గోల్డ్ అంతా ఎంతుంటది మీ దగ్గర?
70 తులాలు ఉంది ఇప్పుడు ప్రజెంట్. నా ఒంటి మీద ప్రస్తుతానికి 70 తులాలు ఉంది.
హ్మ్. మళ్ళీ బ్యాంక్‌లో ఇంకా ఉందా? వేరే ఏమన్నా?
బ్యాంక్లో పెట్టా, ఇంట్లోనే ఉంటుంది.
ఇంట్లోనే ఉంటది. మీ ఇల్లెక్కడ?
ఇంట్లోనే ఉంటుంది. Old city.
ఎంతుంటది మీ ఇల్లు? పెద్ద ఇల్లా? పెద్ద భవనమా?
చాలా చిన్నగా ఉంటుంది.
ఇప్పుడు బాత్రూమ్‌లో కూడా మీరు గోల్డ్‌తో కట్టిస్తారా ఏమన్నా? అంటే ఇంట్లో కూడా అంటే ఇలాంటి ఫ్లవర్ వాజులు మా ఇంట్లో అంటే లేదు మీకు గోల్డ్ అంటే ఇష్టం కదా! వాచ్ గోల్డ్, ఇదేంటి చైన్స్ గోల్డ్, ఉంగరాలు గోల్డ్, వింతగా స్పెక్స్ కూడా గోల్డ్. ఇంట్లో కూడా అంటే చిన్న చిన్న ఫ్లవర్ వాజులు బంగారంతో చేయించుకోవడం అటువంటివి ఏమన్నా చేస్తుంటారా?
మీకు గోల్డ్ లేదని నా మీద బట్టి పై ఏసేస్తున్నారు కదా.
లేదు లేదు. నాకు ఈ చిన్న చిన్న గోల్డ్ చాలులెండి. లేదు, జనరల్‌గా ఒక క్యూరియాసిటీ వచ్చింది. అంటే మీకు గోల్డ్ అంటే అంత ఇష్టం కదా! ఇంట్లో చిన్న చిన్నవి కూడా.
సరే, గోల్డ్ ఉన్న హస్బెండ్ని చేసుకోండి మీరు మ్యారేజ్.
వద్దండి.
అతను అన్ని సొల్యూషన్ చెప్తాడు మీకు.
డైమండ్స్ ఉన్న వాళ్ళని చేసుకుంటాను.
డైమండ్సా? ఓహో, డైమండ్స్ ఉన్న వాళ్ళు అయితే చేసుకో.
డైమండ్స్. ఆ!
సరేలే, గోల్డ్ కన్నా అవి కాస్ట్లీ ఉంటాయనా?
అవును.
సర్లే, నెక్స్ట్ టైం నేను డైమండ్స్ వేసుకొని వస్తా.
నేను చేసుకోను.
ఆ?
అడిగిన క్వెషన్ చెప్పండి.
నేను మిమ్మల్ని చేసుకోమని చెప్పట్లే.
హ్మ్.
అంటే మీకు డైమండ్స్ ఉన్నోళ్ళంటే ఇష్టం అనమాట.
అట్లా ఏం లేదు.
అంటే అలాంటి వాళ్ళకే వాల్యూ ఇస్తారనమాట.
మా ఇంట్లో ఎవరిని చూస్తే మా ఇంట్లో కాంట్రోవర్సీ చేయడానికి ట్రై చేయకండి.
అలాంటి వాళ్ళకే డైమండ్స్‌కే మీ దగ్గర వాల్యూ ఉందన్నమాట.
ఇందులో కాంట్రోవర్సీ అవ్వదు.
ఓకే.
నేనేదో మాటకన్నానంతే. జనరల్‌గా క్యూరియాసిటీ వచ్చింది. మీకు గోల్డ్ అంటే అంత ఇష్టం కదా! స్పెక్స్‌కి కూడా గోల్డ్ వేయించారు. ఇంట్లో చిన్న చిన్న వస్తువులేమన్నా గోల్డ్‌తో చేపించడం, బంగారు పళ్ళెం అటువంటివేం లేవా?
ఏ లేదమ్మా. లేదు, లేదు, లేదు. అట్లేముండదు. నేను తినేదైతే పిత్తలు తెలుసు కదా!
హుహు.
పాత జమానాలో తినేటోళ్ళు.
హ్మ్.
రాగి.
ఆ! రాగి తెలుసు.
ఆ! రాగి నేను యూజ్ చేసే ఐటెమ్స్ అన్నీ రాగితో ఉంటాయి.
ఓకే.
రాగి దాంట్లో తింటా. మా ఇంటికి ఎవరైనా వచ్చినా కూడా అందులోనే ఫుడ్ పెడతాం.
ఓకే. మీరు ఎప్పుడొచ్చినా మీ ఇంట్లో ఎప్పుడు ఫుడ్ ఉంటుందంట కదా!
100% అది.
ఓకే.
ఎవ్వరిని అడిగినా చెప్తారు.
ఓకే.
ఫుడ్‌కు మాత్రం మా ఇంట్లో లోటుండదు.
ఎంతమంది రావచ్చు?
ఎంతమందని చెప్పమమ్మా.
హ్మ్.
వస్తూనే ఉంటారు. మా అమ్మ ఉన్నప్పుడు చాలా ఎక్కువ మంది వచ్చేటోళ్ళు.
హ్మ్.
ఇప్పుడు కొంచెం తగ్గిపోయారు.
హ్మ్.
ఎవరన్నా రాని, నాకు ఫస్టు ఎవ్వరొచ్చినా ఫుడ్డు పెట్టిన తర్వాతే ఏదైనా మాట్లాడతా నేను.
ఓకే. మీ ఇంట్లో ఎంతమందుంటారు?
నేను, మా నాన్న ప్రెజెంట్, మా పనామె, మా కాకాలు, పిన్నిలు వాళ్ళందరూ పక్కన ఉంటారు.
హ్మ్. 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 ఓకే.
కానీ మా ఇంట్లో మాత్రం నేను, నాన్న. అమ్మున్నప్పుడు బాగా సందడిగా ఉండేది.
ఓకే.
ఇప్పుడు లేదు.